కావలి పట్టణంలో కేంద్ర మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా ముసునూరులోని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన కార్యాలయం వద్ద జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి టీడీపీ నాయకులతో కలిసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డులోని జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పన్నెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి దావూరి దేవకుమార్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, టీడీపీ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారి అభ్యున్నతికి బాబు జగజ్జీవన్ రామ్ ఆయన చనిపోయే వరకు తప్పించారన్నారు. అంటరానితనం పోవాలని పోరాటం చేశారన్నారు. అణగారిన వర్గాలను ఐక్యంగా ఉంచేందుకు కృషి చేశారన్నారు. స్వాతంత్ర సమర యోధునిగా దేశానికి ఘనమైన సేవలు అందించారన్నారు. అతి తొందరలోనే బాబు జగజ్జీవన్ రామ్ స్తూపం భవనం నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా ప్రకటించారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, మలిశెట్టి వెంకటేశ్వర్లు, ఏగూరి చంద్రశేఖర్, పొట్లూరి శ్రీనివాసులు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటరానితనానికి రూపుమాపాలి, దేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి జాతులందరినీ కూడా ఐక్యత చేయాలి, పేద బడుగు బలహీన వర్గాల్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తీసుకురావాలని సంకల్పంతో పోరాడినటువంటి యోధుడు బాబు జగజ్జీవనరావు గారు. దాదాపు నలభై సంవత్సరాల పాటు చనిపోయేంత వరకు కూడా పేదవాడి కోసం తపించినటువంటి మహానుభావుడు బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మన ఇండియాలో పుట్టడం, మన జాతి గర్వించే విధంగా ఎదగటం, పేదవాళ్ళ కోసం పోరాడటం, పంతొమ్మిది వందల ఆరులో జన్మించి స్వాతంత్ర సమరంలో ఎక్కువ రోజుల పాటు పాల్గొని గాంధీతోనూ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ధీరోదాత్తుడు బాబు జగజ్జీవనరావు గారు. పంతొమ్మిది వందల ముప్పైలోనే అంటరానితనానికి పోరాటం చేసి అంటరాని వారి అందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్న తరుణంలో సమానత్వం కావాలని పోరాడిన బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. అందుకనే పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో ఇండియాలో ఎవరైతే డిప్రెస్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రజలకు అను ఇబ్బందులు పడుతున్నట్టు ఎవరైతే ఉన్నారో దాని మీద డిప్రెస్ నేషనల్ డిప్రెస్డ్ పర్సన్స్ మీద సంస్థను స్థాపించి దేశ నలుమూలలా తిరిగి అందరినీ సమీకృతం చేసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాడే ఈ దేశంలో అంటరానితనం రూపుమాపడానికి అవకాశం ఉంటుందని పోరాటం చేసినటువంటి వీరుడి యొక్క జన్మదిన సందర్భంగా కావలిలో ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎనభై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల అతని జీవిత కాల చరిత్రలో నలభై సంవత్సరాల పాటు దేశానికి మంత్రిగా, ఉప మంత్రిగా, స్పీకర్గా, ఎనలేని వివిధ రకాల చైర్మన్లుగా పనిచేసి దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి బాబు జగజ్జీవనరావు గారు ఏ కోరికతైతే అణగారిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలన్నాడు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని బాబు జగ్జీవన్ రామ్ గారు స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఈ రోజున రిజర్వేషన్లు ప్రకటిస్తే ఆ ఫలాలను దేశ నలుమూలలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోబట్టే ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ రోజున అందరూ కూడా సమానత్వానికి నాంది పలికే విధంగా అందరూ సమానమని జీవించే విధంగా ఈరోజు జీవిస్తున్నామంటే ఆ ఇద్దరు యొక్క స్ఫూర్తే ఈరోజు దీనికి ప్రధాన కారణం. అందుకనే దేశంలో మనం పురాణాలలో శివుడు, విష్ణు, బ్రహ్మ అంటారు. అందుకని వారిద్దరు కూడా ముగ్గురు ఇప్పుడు ఈ రోజున ఒకటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఈ నెల ఐదో తేదీ అయితే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఏప్రిల్ పద్నాలుగు అయితే, చంద్రబాబు నాయుడు గారి జయంతి ఏప్రిల్ ఇరవై ఐదు తేదీ అయితే, త్రిమూర్తులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. అటు అంటే దేశంలోనే దేశంలో సమానత్వానికి పాటుపడే ముగ్గురు మహానుభావులు జన్మించినటువంటి ఏప్రిల్ నెలలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకుని మనందరూ కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని. కావలిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు రెండు కాన్సెప్ట్లు చెప్పడం జరిగింది. కావలిలో బాబు జగ్జీవన్ రామ్ గారి స్తూపంతో పాటు భవనాన్ని నిర్మించాలని, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనాన్ని నిర్మించాలని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే వాటిని కూడా పూర్తి చేసి కావలిలో ఈ రెండు కూడా తలమానికంగా ఉండి లైబ్రరీలు ఏర్పాటు చేసి బాబు జీవన్ జగ్జీవన్ రామ్ గారి భవనంలో వారి జీవిత చరిత్రను ఉండే విధంగా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.